హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎంబ్రాయిడరీ బ్లౌజ్ని కరెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్కి బ్లౌజ్ని ఇచ్చేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ కావాలా, ప్రిన్సెస్ కట్ కావాలా, princess cut with shape belt కావాలా, ఇవన్నీ ఫస్టే చెప్పాలి, లేదంటే క్రాస్గా ప్లేస్ చేస్తారు. నేనైతే త్రీ పీసెస్ ప్రిన్సెస్ కట్ అంటే princess cut with shape belt అనమాట, అలా డిజైన్ చేస్తున్నాను. అందువల్ల ముందే చెప్పాను కాబట్టి స్ట్రైట్గా ప్లేస్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ ఒకటిన్నర మీటర్ తీసుకున్నాను. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ డిజైన్కి ఇచ్చేటప్పుడు బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉంటుంది. బ్లౌజ్ పొడవుకు తగినట్టుగా డిజైన్ చెప్పాలి. నెక్ డీప్స్ కానీ front neck deep, back neck deep ఇవన్నీ చెప్పాలి. లేదంటే అందరికీ బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉంటుంది, పదహారు లేదా పదిహేడు ఇంచెస్ బ్లౌజ్ పొడవు ఉందనుకోండి, అలాంటప్పుడు డీప్ అనేది కస్టమర్ చాయిస్కి తగినట్టుగా మనం చెప్పాలి. లేదంటే తొమ్మిది లేదా పది ఇంచెస్ డీప్ పెట్టేస్తారు. అంత పొడవు బ్లౌజ్ ఉన్నప్పుడు డీప్ తగ్గిపోతుందన్నమాట. చిన్న సైజ్ బ్లౌజెస్ అనుకోండి సరిపోతుంది, పద్నాలుగు లేదా పదిహేను ఇంచెస్ బ్లౌజ్ పొడవు అనుకోండి తొమ్మిదిన్నర పది ఇంచెస్ వరకు డీప్ సరిపోతుంది. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మనం computerembroiderydesign చేయించుకోవాలి అంటే నెక్ డీప్స్ కానీ బ్లౌజ్ పొడవులు, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ ఇవన్నీ చెప్పాలి. అసలే ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్కి వచ్చినప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ఏం కావాలనుకుంటున్నారంటే ప్రిన్సెస్ కట్టా లేదా కటోరీనా, స్ట్రైట్ కట్టా లేకపోతే క్రాస్ కట్టా, ఇవన్నీ కరెక్ట్గా చెప్పాలి. ఇక్కడ ఈ బ్లౌజ్ని కూడా నేనే స్టిచ్ చేశాను. మనం స్టిచ్ చేసిన బ్లౌజే మనకు ఆది బ్లౌజ్గా వచ్చింది. కానీ ఈ బ్లౌజ్లో చెస్ట్ లూజ్ కరెక్ట్గా రావట్లేదు, ఎందుకంటే చంక క్రింది వైపున టైట్ అయ్యి ఒక స్టిచ్ విప్పున్నారు. అందువల్ల రాంగ్ సైడ్కి మనం చెస్ట్ లూజ్ అయితే తీసుకోవాలి. చెస్ట్ లూజ్ని తీసుకునేటప్పుడు చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకుంటే నాకు చెస్ట్ లూజ్ ఇరవై మూడు ఇంచెస్ ఉంది. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద బ్లౌజ్ ఉంది కాబట్టి మనకి నలభై ఆరు ఇంచెస్ అనమాట. నలభై ఆరు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి, ఇరవై మూడు ఇంచెస్లో సగం తీసుకోవాలి. అంటే నలభై ఆరు ఇంచెస్లో నాలుగో భాగం పదకొండున్నర ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా పదహారు ఇంచెస్ ఉంది బ్లౌజ్ పొడవు. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చంక దగ్గర షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ని మనం స్టిచ్ చేసేటప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి పది పావు ఇంచెస్ ఉంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అని కొంచెం లూజ్ ఎక్కువ ఇచ్చారనుకోండి, చంక దగ్గరంతా లూజ్ లూజ్ అయిపోతుంది. కాబట్టి ప్రతి మెజర్మెంట్ని కరెక్ట్గా నోట్ చేసుకోవాలి. అలాగే మనం వర్క్కి ఇచ్చేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఉండే బ్లౌజ్ అయినా ఇవ్వాలి, లేదా బాడీ మెజర్మెంట్స్ అయినా కరెక్ట్గా చెప్పాలి. లేదంటే నెక్ డీప్ అనేది ఎక్కువ తక్కువలు అయిపోతుంది. ఇలా పెద్ద సైజ్ బ్లౌజెస్కి నెక్ కొంచెం బ్రాడ్ కూడా కావాలి. అలాంటప్పుడు షోల్డర్ కూడా కరెక్ట్గా చెప్పాలన్నమాట.
ఇక్కడ నడుం లూజ్ ముప్పై ఏడు ఇంచెస్, ముప్పై ఏడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పారు. అందువల్ల ముప్పై ఏడు ఇంచెస్లో నాలుగో భాగాన్ని ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు తొమ్మిది పావు ఇంచెస్ ఉంది. తొమ్మిది పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువైనా పర్వాలేదు. ఇలా ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని తీసుకొని అస్సలు బ్లౌజ్ని కట్ చేయకూడదు. ఓన్లీ బ్లౌజ్ నుంచి ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వర్క్కి ఇవ్వడానికి ముందే నాకు ఒకసారి బ్లౌజ్ పీస్ చూపించారు. ఎనభై సెంటీమీటర్లే ఉంది, క్లాత్ సరిపోదు అన్నాను. అందువల్ల బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ పార్ట్కు మాత్రం ఇలా డిజైన్ చేయించి ప్యూర్ పట్టు ఒక హాఫ్ మీటర్ తీసుకోమన్నాను ఎక్స్ట్రా, ఎందుకంటే చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. ఇలా కాస్ట్లీ బ్లౌజెస్కి మనం జాయింట్స్ వేసుకొని బ్లౌజ్ని రెడీ చేస్తే అస్సలు బాగుండదన్నమాట. చూసారా, ఇక్కడ వర్క్ కూడా పైన నెక్ డీప్ అనేది ఈ వర్క్కి ఇలా ఫిక్స్ అనమాట. నెక్ డీప్ అనేది పదకొండు లేదా పన్నెండు ఇంచెస్ వరకు డీప్ ఉంది. కానీ నాకు డీప్ కావాల్సింది పది ఇంచెస్కి మాత్రమే కావాలి. అందువల్ల పై వైపున వర్క్ పోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా డీప్ రావాలి. కంప్యూటర్ వర్క్స్ అంతా మ్యాన్ మేడ్ కాదు కదా, మిషన్తో సెట్ చేసి ఉంటారు కాబట్టి ఈ వర్క్కి ఇంత డీప్ రావాలి, ఇంత షోల్డర్ రావాలి అని ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. కానీ నాకు ఇక్కడికే రావాలన్నమాట. నెక్ డీప్ పది ఇంచెస్కి రావాలి, బ్లౌజ్ పొడవు పదహారు ఇంచెస్కి రావాలి. క్రింది వైపున ఒక ముప్పావు ఇంచు వరకు వర్క్ అయితే రాదు. ఇక్కడ బ్లౌజ్ డీప్ కొంచెం క్రిందికి దించితే నాకు వర్క్ సరిపోతుంది. కానీ ఇక్కడ డీప్ దించాను అంటే బాగుండదు కదా. ఆల్రెడీ కస్టమర్ చెప్పారు నెక్ డీప్ తొమ్మిదిన్నర లేదా పది ఇంచెస్ వరకే ఇవ్వండి, ఎక్కువ డీప్ వద్దు అని చెప్పారు. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా నెక్ డీప్ ఇవ్వాలి. అలాగే వర్క్ అనేది పదహారు ఇంచెస్కి వస్తుందా రాదా అనేది కూడా చూసుకోవాలి. నడుం దగ్గర క్రింది వైపున వర్క్ రాదు, మీకు డీప్ కావాలా అనైనా అడగొచ్చు అనమాట. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా ఏడు ఇంచెస్కి రావాలి, ఏడు ఇంచెస్కి ఉంది. హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, పదకొండు ఇంచెస్కి బార్డర్ పైన వర్క్ వద్దన్నారు. బార్డర్ని వదిలేసి బార్డర్ ఆ పైన వర్క్ చేయించాను అనమాట. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా వర్క్ చేయించాలి. అలాగే వాళ్ళకి నచ్చినట్టుగా ఫిట్టింగ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదహారు ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేడు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. మీరు ఫ్రంట్ పార్ట్లో మాత్రమే ప్రిన్సెస్ కట్టా, princess cut with shape belt అలా మారిపోతుంది అనమాట. స్ట్రైట్ కట్ కానీ కటోరీ, డబల్ కటోరీ అలా. బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ పార్ట్ అనేది అంచుమించుగా వాళ్ళ చెస్ట్ లూజ్కి తగినట్టుగా కొంచెం చేంజెస్ అయితే ఉంటాయి, కానీ అందరికీ ఒకేలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చెస్ట్ లూజ్ పదకొండున్నర ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నడుము లూజ్ వచ్చేసి మనకి తొమ్మిది పావు ఇంచెస్, ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఫుల్ షోల్డర్ మన మెథడ్లో ఆరు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. అంటే నలభై ఆరు సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్ తీసుకోవాలి, లేదంటే షోల్డర్ దగ్గర టైట్గా పట్టినట్టు ఉంటుందన్నమాట. అందువల్ల కరెక్ట్గా ఆరు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ నుంచి షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ ఉంది. రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా షోల్డర్ కరెక్ట్గా ఇలా చెక్ చేసుకోవాలి. రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మెడ పీసు లేదా మనం నెక్ లైన్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ కూడా రెండున్నర ఇంచెస్కి రెడీ అవుతుంది. బ్యాక్ నెక్ డీప్ కరెక్ట్గా పది లేదా తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేయమన్నారు. సేమ్ అదే విధంగా క్రింది వైపును కూడా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా నెక్ని ఒక బాక్స్ని డ్రా చేసుకోవాలి. కానీ అస్సలు కట్ చేయొద్దు, ఎందుకంటే నెక్స్ ఆల్రెడీ డిజైన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ మాత్రం మీరు నెక్ని కట్ చేశారు అంటే స్టిచ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఇక్కడ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇటువైపు ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్, చంక డౌన్ని కూడా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఇలా కలుపుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని ఈ రెండు లైన్స్ మధ్యలో ఇలా డ్రా చేసుకోవాలి. ఈ లైన్స్ అన్నీ టచ్ అయ్యేలా కర్వ్ స్కేల్ని ప్లేస్ చేసి చంక రౌండ్ లేదా ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ఈ స్కేల్స్ చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా స్టార్టింగే చాలా పర్ఫెక్ట్గా ఈ డ్రాయింగ్స్ అన్నీ గీయగలుగుతారనమాట. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ చంక రౌండ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి పదింపావు ఇంచెస్కి రావాలన్నమాట. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పదింపావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. నాకైతే చాలా నీట్గా మ్యాచ్ అయింది. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పదింపావు ఇంచెస్కి ఎంత నీట్గా మ్యాచ్ అయిందో చూసారా. ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్కైనా ఈ ఆర్మ్ హోల్ లూజ్ ఏ మాత్రం తక్కువైందనుకోండి చంక దగ్గర టైట్ అయిపోతుంది. కొంచెం లూజ్ అయింది అని అంటే పెద్ద సైజ్ బ్లౌజే కదా, కొంచెం లూజ్ ఇచ్చేద్దాంలే అనుకున్నారు అంటే చంక దగ్గర లూజ్ లూజ్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఈ మార్కింగ్స్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి. నడుం దగ్గర బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా క్రాస్గా కట్ చేసేయండి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం అస్సలు కట్ చేయొద్దు. షోల్డర్ దగ్గర నుంచి నేను ఎలా అయితే మార్క్ చేశానో మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా workblouse వచ్చినప్పుడు ఈ టిప్స్ని పాటిస్తూ బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, అంత నీట్గా బ్లౌజ్ రెడీ అవుతుంది. మనం వర్క్కి ఇచ్చేటప్పుడు కూడా నెక్ డీప్స్ కానీ షోల్డర్ ఇవన్నీ చెప్పాలి. ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, షోల్డర్ ఏమాత్రం చిన్నదిగా ఇచ్చారనుకోండి నెక్ దగ్గర డిజైన్ అనేది టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. వీళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా షోల్డర్ కరెక్ట్గా ఇస్తే నెక్ కూడా చాలా బ్రాడ్గా బాగుంటుందన్నమాట.
ఇలా టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకుందాం. ఎందుకంటే లైనింగ్ క్లాత్ నేను ఒకటిన్నర మీటర్ తీసుకున్నాను కాబట్టి హ్యాండ్స్కి జాయింట్ రాకుండా కట్ చేద్దామని నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో princess cut with shape belt కదా, అందువల్ల బ్యాక్ పార్ట్ మీదే నేను మార్కింగ్ ఇస్తున్నాను. ఇక్కడ అపెక్స్ పాయింట్ వచ్చేసి పదకొండు ఇంచెస్ ఉంది. అలాగే బస్ట్ క్రింద మెజర్మెంట్ ఎంత ఉందో కూడా నోట్ చేసుకోవాలి. మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆది బ్లౌజ్ కాకుండా నేను బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను. అందువల్ల ఇక్కడ అపెక్స్ పాయింట్ పదకొండు ఇంచెస్, షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి పదిహేనున్నర ఇంచెస్ వరకు ఉందన్నమాట. ఇక్కడ మన మెథడ్లో టూ ఇంచెస్కి క్రింది వైపున మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఏ బ్లౌజ్ అయినా కూడా. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అనుకోవద్దు ఫ్రెండ్స్. చాలా ఈజీగా మనం ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్ని కట్ చేసుకోవచ్చు. కానీ మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి పదిహేనున్నర ఇంచెస్ ఉంది. ఓకేనా? ఇక్కడ అపెక్స్ పాయింట్ పదకొండు ఇంచెస్కి మార్క్ చేశాను. చూసారా, కరెక్ట్గా పదకొండు ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే నా వైపు నుంచి నాలుగున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల నాలుగున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా. నెక్స్ట్ క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది కదా అనుకోవద్దు, షేప్ బెల్ట్ వచ్చినా కూడా ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా వెడల్పు కరెక్ట్గా ఇవ్వాలి. నేనైతే మూడు ఇంచెస్కి వెడల్పు ఇస్తున్నాను. క్రింది వైపు నుంచి ఒకటిన్నర లేదా ఒక ఇంచు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున మార్కింగ్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇంకొక మార్కింగ్ వేసుకొని మీరు బిగినర్స్ అయితే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా డ్రా చేయగలను, మీకు ఈజీగా ఉంటుందని ఇలా చూపిస్తున్నాను. చూసారా ఎంత నీట్గా ఉందో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది. చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వెడల్పు అనేది ఎక్కువ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వల్ల వ్రింకిల్స్ అనేది రాదనమాట. ఇలా హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేయండి బస్ట్ హెవీగా ఉన్నప్పుడు. ఓకేనా? ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేస్తున్నాను. మామూలుగా పేపర్ మీదైనా మార్క్ చేసుకోవచ్చు. పేపర్ మీద మార్క్ చేస్తే చాలా పెద్ద ప్రొసీజర్ అవుతుంది. పేపర్ మీద మార్క్ చేసి ఆ పేపర్ని బేస్ చేసుకొని మళ్ళీ లైనింగ్ క్లాత్ మీద కట్ చేయడం ఫస్ట్లో మీకు ఈజీగా అర్థమవుతుందని అలా చెప్పాను. కానీ ఇలా బ్యాక్ పార్ట్ మీద ప్లేస్ చేసి మార్క్ చేశారనుకోండి చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా బ్లౌజ్ కటింగ్ కూడా అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, మీరు ఫాస్ట్గా బ్లౌజ్ని కట్ చేసుకోగలుగుతారు. ఇక్కడ చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి పదిహేనున్నర ఇంచెస్ కదా, ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇక్కడికి వస్తుంది.
ఈ ఫ్రంట్ సైడ్ నేను డాట్ని మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు డాట్ కావాలి కాబట్టి, అందువల్ల డాట్ కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చునిస్తున్నాను. సైడ్ జాయింట్ వైపు కూడా ఇక్కడ నేను డాట్ని స్టిచ్ చేస్తాను అనమాట. అందువల్ల క్రింది వైపున ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మామూలుగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. కానీ మధ్యలో డాట్ ఇచ్చాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. అంటే డాట్లోకి ఖర్చు కావాలి కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఇక్కడ ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకొని వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ అనేది ఖర్చులు యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఈ మూడు ప్లేసెస్లో ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ మీదే మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసి ఇక్కడ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ రెండు క్లోజ్కి ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం ఖర్చులు తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచెస్కి రావాలి. కరెక్ట్గా ఏడు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ లోతు కూడా ఒక ముప్పావు ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ని ట్రేసింగ్ వీలర్ హెల్ప్తో ఇలా ట్రేస్ చేసినప్పుడు చూసారా మార్కింగ్స్ ఎంత నీట్గా క్రింది వైపున ట్రేస్ అయ్యాయో. ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా నోట్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా మనం చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అపెక్స్ పాయింట్ని కూడా కరెక్ట్గా నోట్ చేసుకోవాలి. చూసారా, ఈ మార్కింగ్స్ పైనే ఇలా నీట్గా నోట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు ముప్పావు ఇంచు వరకు తీసుకుంటున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ చెస్ట్ ఎక్కువ కాబట్టి లోతు కూడా ఎక్కువ తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవాలి. చూసారా, ఇలా అప్పుడే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఒక క్లాత్ని మార్క్ చేశాను కదా, నెక్స్ట్ రెండో క్లాత్ని కూడా ఇక్కడ ప్లేస్ చేసి చుట్టూ మార్కింగ్ ఇచ్చేసి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అలాగే ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్ చేసేటప్పుడు మధ్యలో ప్రిన్సెస్ కట్ వెడల్పుని వదిలేసి ఈ ఫ్రంట్ సైడ్ మనం క్రాస్ కట్ బ్లౌజ్కి ఎలా అయితే నడుం లూజ్ని మార్క్ చేస్తామో అలా నడుం లూజ్ని మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఎక్స్ట్రా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, నడుం లూజ్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ ఇచ్చేసి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఎక్స్ట్రా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుందన్నమాట.
frontopenblouse కాబట్టి ఓపెన్స్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. రెండో క్లాత్ను కూడా ఇలా ప్లేస్ చేసి చూసారా మార్కింగ్స్ ఎంత నీట్గా క్రింది వైపున ట్రేస్ అయ్యాయో. ట్రేసింగ్ వీలర్ హెల్ప్తో ఇలా ట్రేస్ చేసినప్పుడు నీట్గా మార్కింగ్స్ అన్నీ క్రింది వైపున వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్కి ఇలా ఖర్చుకి మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ లోతు మార్కింగ్ అనమాట. ఈ లోతు దగ్గర నుంచి ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటే మనకి స్టిచ్చింగ్లోకి ఈ ఖర్చు వెళ్ళిపోను, ఫ్రంట్ పార్ట్లోకి ఈ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. సపోజ్ మీరు ఇక్కడ ఖర్చు ఇవ్వలేదనుకోండి, ఈ ఫ్రంట్ సైడు ఇటువైపు హాఫ్ ఇంచ్ అటువైపు హాఫ్ ఇంచ్, ఒక ఇంచ్ అనేది ఒరిజినల్ క్లాత్ ఖర్చులోకి వెళ్ళిపోయి ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టు వస్తుందన్నమాట. అందుకే princess cut blouse అంటే బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేయరు. ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా ఈ ప్రిన్సెస్ కట్ షేప్కి రెండు వైపులా ఇలా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కూడా ఇలా నీట్గా రెండు ఇంచెస్ ఖర్చు తీసుకొని ఇలా రెండు క్లోత్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని కూడా నీట్గా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ రెండు క్లోత్స్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసి నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మామూలుగా హ్యాండ్స్ని ఇలా నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా ఒక ఫోల్డింగ్ వేసుకున్నాం అనుకోండి, రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే పై వైపుకి హ్యాండ్ పొడవు, క్రింది వైపున హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకుంటాం. లేదు కోరాస్ని ఇలా క్రింది వైపున ప్లేస్ చేసి క్రింది వైపునేమో హ్యాండ్ లూజ్ని తీసుకుంటాము, నా వైపున హ్యాండ్ పొడవుని తీసుకుంటాం. ఇలా అయినా ఫోల్డ్ చేసుకోండి. క్లాత్ సఫిషియెంట్గా ఉంటే అస్సలు జాయింట్స్ రాకుండా మనం హ్యాండ్స్ని ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. క్రింది వైపున కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ హెచ్చు తగ్గులుంది, అందువల్ల ఒక లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్నాను. క్రింది వైపున మనం తిప్పి స్టిచ్ వేసుకుంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ వైపు ఏమో హ్యాండ్ పొడవును తీసుకుంటున్నాను. క్రింది వైపున కోరాస్ దగ్గర కట్ చేశాను కదా, అక్కడేమో హ్యాండ్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. మీరు క్లాత్ని ఇలా అయినా ఫోల్డ్ చేసుకోండి, లేదంటే బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా, అలా ఫోల్డ్ చేసుకున్నా కూడా మనకి హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాదు. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ వైపు ఏమో హ్యాండ్ పొడవు, క్రింది వైపున ఓపెన్స్ ఉంది కదా, అక్కడ హ్యాండ్ లూజ్ అయితే తీసుకోవాలి.
హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. టోటల్గా పన్నెండు ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను, బిగినర్స్ ఫాస్ట్గా చెప్తున్నారు అంటున్నారు, కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది, ఆది బ్లౌజ్ నుంచి నేను హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ తీసుకోలేదు, ఎందుకంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. అందువల్ల ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఎక్స్ట్రా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. వీళ్ళకి ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ, అలాగే బైసెప్ దగ్గర కూడా ఫ్యాట్ ఎక్కువ అనమాట. బైసెప్ అంటే మన చంక క్రింద అనమాట. ఇక్కడ హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి పదింపావు ఇంచెస్ కదా, పదింపావు ఇంచెస్కి arm hole fitting point back పార్ట్లో. ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్ ఎలా తెలుస్తుంది అంటున్నారు. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ పదింపావు ఇంచెస్, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి పది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది అనమాట. అందువల్ల ఇక్కడ పావు ఇంచు తగ్గించాలి. అప్పుడే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ హ్యాండ్స్ పార్ట్ ఫిట్టింగ్ పాయింట్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు. బైసెప్ అంటే ఇక్కడ అన్నమాట. అంటే మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఈ ప్లేస్లో లూజ్ తీసుకోవాలి. బైసెప్ లూజ్ వచ్చేసి పై వైపు నుంచి ఆరు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ లైన్ని డ్రా చేశాను కదా, అక్కడ కూడా కరెక్ట్గా పై వైపున లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని బైసెప్ లూజ్ తీసుకున్నప్పుడు ఈ కస్టమర్కి ఎనిమిది ఇంచెస్ ఉంది. కరెక్ట్గా మనకి ఆరు ఇంచెస్ దగ్గర ఎనిమిది ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా ఆరు ఇంచెస్కి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో ఆ ప్లేస్లో ఇక్కడ బైసెప్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్ కదా, ఎనిమిది ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా బైసెప్ లూజ్ కూడా కరెక్ట్గా తీసుకొని హ్యాండ్ని కట్ చేసామనుకోండి, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇక్కడ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసినప్పుడు బైసెప్ దగ్గర నీట్గా ఉంది, కానీ కొందరికి ఈ బైసెప్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉండడం వలన ఇలా కర్వ్ షేప్ రాదనమాట, స్ట్రైట్గా వస్తుంది. అందువల్ల వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఈ బైసెప్ లూజ్ తీసుకొని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా? ఇలా ఫిట్టింగ్ పాయింట్ని అలాగే ఖర్చు కోసం రెండు మార్కింగ్స్ని మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచెస్కి ఇలా క్రింది వైపు నుంచి ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా? షేప్ అనేది ఇలా నీట్గా రావాలి.
ఇలా ప్లేస్ చేసి మనం ఈ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాము. లోతు కూడా చాలా ఇంపార్టెంట్ ఇలా పెద్ద సైజ్ బ్లౌజెస్కి. అలాగే ఫ్యాట్ ఎక్కువ ఉన్నప్పుడు లోతు ముప్పావు ఇంచు నుంచి ఒక ఇంచు వరకు లోతుని తీసుకోవాలి. మనం కటింగ్లోనే కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకోవాలి. మీరు కటింగ్లో కాకుండా స్టిచ్చింగ్ ఎంత బాగా చేసినా కూడా కటింగ్లో తప్పు చేసి మీరు స్టిచ్చింగ్ ఎంత బాగా స్టిచ్ చేసినా మీకు ముడతలు అనేది వస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు కటింగ్లోనే హ్యాండ్ని కరువు తీయడం అలాగే లోతు తీయడం కరెక్ట్గా తీసుకోండి. స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేసుకోవచ్చు అనమాట. పెద్ద సైజ్ బ్లౌజ్ చెస్ట్ ఎక్కువ కాబట్టి మనం ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేసుకోవచ్చు. బిగినర్స్కి ఇలా కరువు షేప్ తిప్పడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసి మధ్యలో కరెక్ట్గా టచ్ అయ్యేలా ఇలా నీట్గా షేప్ వచ్చేలా మనం కరువు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా, మనం లోతు తీసినప్పుడు హ్యాండ్కి ఈ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. పై వైపున క్రింది వైపున సన్నగా, మధ్యలో ముప్పావు ఇంచ్ అనేది ఇలా రావాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున ఎంత మెజర్మెంట్ ఉందో నోట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచెస్ వరకు ఉంది. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే పన్నెండున్నర ఇంచెస్ వరకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకుంటున్నాను. మధ్యలో ఆరు పావు ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ అయితే కలుపుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో రెండు పావు ఇంచెస్ ఉంది, నేను మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మధ్యలో ఒక ఇంచ్ ఉంది, రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చివరిలో నాకు ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, ఇక్కడ రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ కరెక్ట్గా టచ్ అయ్యేలా నీట్గా ఈ కరువు షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా కరువు షేప్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. ప్రిన్సెస్ కట్ షేప్ క్రింది వైపున ఎంత నీట్గా ఉందో అలాగే పై వైపున కూడా కరువు షేప్ నీట్గా రావాలి. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేయడం వలన షేప్ బెల్ట్ మరి పొట్ట మీదకి లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. మీకు షేప్ బెల్ట్ మరి చిన్నదిగా ఉంది అనిపిస్తే క్రింది వైపున ఒక ముప్పావు ఇంచు వరకు కట్ చేసి పై వైపున కొంచెం పొడవు అయితే పెంచుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాము అంటే షేప్ బెల్ట్ పొట్ట మీదకి లేకుండా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ కాబట్టి షేప్ బెల్ట్ ఆటోమేటిక్గా చిన్నదిగా వస్తుందన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా మనం క్లాత్ ఇచ్చినప్పుడు షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఇచ్చామనుకోండి పొట్ట మీదకి వెళ్ళిపోతుంది. అలా రాకుండా షేప్ బెల్ట్ ఆటోమేటిక్గా చిన్నదిగా ఇలా వస్తుందన్నమాట బస్ట్ హెవీగా ఉన్నప్పుడు. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేశాక నెక్స్ట్ క్రింది వైపున ఒక హ్యాండ్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ అనేది బాగా ఎక్కువ ఉంది కాబట్టి నాకు పది ఇంచెస్కి కరెక్ట్గా రావాలి. క్రింది వైపున అంటే నడుం దగ్గర డిజైన్ అనేది కొంచెం అయితే తగ్గుతుంది, తప్పదు ఇంకా, ఎందుకంటే డీప్ అనేది మనం పెంచకూడదు కాబట్టి ఇలా ప్లేస్ చేసి పై వైపున వర్క్ పోయినా పర్వాలేదు, డీప్ అనేది కరెక్ట్గా అంటే బ్యాక్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా పది ఇంచెస్ మాత్రమే ఇచ్చాను అనమాట. ఒక సైడ్ హ్యాండ్ని కట్ చేశాను కదా, రెండో హ్యాండ్ని కట్ చేసేటప్పుడు కరెక్ట్గా సెంటర్ పాయింట్ని ప్లేస్ చేసుకోవాలి. అంటే హ్యాండ్కి సెంటర్కి వర్క్ రావాలి కదా, అలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని ఒక హ్యాండ్ని కట్ చేశాను కాబట్టి సేమ్ అలానే ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ బార్డర్ దగ్గర లత్కన్స్ని కూడా డిజైన్ చేయించాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా బ్లూ కలర్తో ఫ్లవర్స్ అయితే డిజైన్ చేయించాను. లత్కన్స్ని కూడా ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇలా సింపుల్గా డిజైన్ చేయించాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక లత్కన్స్ ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను. ఈ ఒరిజినల్ క్లాత్లో ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేదు కాబట్టి ప్యూర్ పట్టు హాఫ్ మీటర్ అయితే తీసుకోమన్నాను, ఇలా తీసుకున్నారు. ఫ్రంట్ వర్క్ కావాలి కదా, అంటే స్ట్రైట్ కట్ కాబట్టి స్ట్రైట్గా ప్లేస్ చేసి ఫ్రంట్ ఓపెన్ కదా, ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ ఏడు ఇంచెస్కి కరెక్ట్గా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ను కూడా మనకి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా ఇక్కడ మిగిలిన క్లాత్లోనే ఇలా ప్లేస్ చేసి రెండు షేప్ బెల్ట్స్ వచ్చేలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. సరే, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నా కూడా క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. స్టిచ్చింగ్కి షేప్ బెల్ట్కి ఇంకొక ఎక్స్ట్రా లేయర్ తీసుకుందామన్నా కూడా క్లాత్ లేదు. చూసారా, పెద్ద సైజ్ బ్లౌజెస్కి ఇలా క్లాత్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. వర్క్ చేయించేటప్పుడే ముందే చూసుకోవాలి. ఒక మీటర్ లేదా ఒకటి పావు మీటర్ అయితే ఖచ్చితంగా కావాలన్నమాట ఒరిజినల్ క్లాత్. ఇలా పెద్ద సైజ్ బ్లౌజెస్ వచ్చినప్పుడు లైనింగ్ అయితే ఒకటిన్నర మీటర్ ఖచ్చితంగా ఉండాలి ఈ సైజ్ బ్లౌజెస్కి. అంటే జాయింట్స్ రాకుండా బ్లౌజ్ని డిజైన్ చేయాలి అంటే ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా లత్కన్స్ని అయితే ఇలా తీసుకున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో నెక్ షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. లత్కన్స్ని అయితే ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. అలాగే లత్కన్స్ని కూడా ఎలా డిజైన్ చేయాలో కూడా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. లేదా ఐ కార్డ్స్లో అయినా ఇస్తాను, చెక్ చేసుకోండి. బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో princess cut with shape బెల్ట్ని అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ నెక్ చూసారా ఎంత నీట్గా ఉందో. బస్ట్ హెవీగా ఉండడం వలన ఫ్రంట్ సైడ్ అలాగే సైడ్ జాయింట్ వైపు ఇలా డాట్ని అయితే స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. పళ్ళు ఏమో ఇలా బ్లూ కలర్ ఉంది. ఇలా ఈ శారీలో ఇన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ఈ కలర్స్తో ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.